హాయ్ ఫ్రెండ్స్, రేపు వినాయక చవితి కాబట్టి పాల తాలికలు ఎలా చేసుకోవాలో చేసేసుకుందాం. ఇంకెందుకండి ఆలస్యం. దేవుడికి విని విఘ్నేశ్వరుడికి పాల తాలికలు ఉండ్రాలంటున్నారు. నేనైతే పాల తాలికలు చేస్తాను చూడండి. సింపుల్గా తొందరగా ప్రసాదం లేట్గా లేసి పని అవ్వలేదు అనుకోవచ్చు, ఓ ఎక్కువ చేసుకోకుండా కొంచెం దేవుడి వరకు ప్రసాదం ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. చూడండి ఫ్రెండ్స్, ఒక చిన్న కప్పుతో బియ్య పిండి తీసుకున్నాను, ఒక బౌల్లో వేసుకున్నాను. ద అదే గిన్నెతో ఒక గిన్నె నీళ్ళు తీసుకొని రెండు మూడు స్పూన్లు బెల్లం వేసుకొని కరగబెట్టుకొని దాంట్లో వేసుకుంటున్నానండి. మరిగింది. మరిగినాక అదే నీళ్ళల్లో బియ్య పిండి కొంచెం కొంచెం కలుపుకోవాలండి. సరిపోతాయి, ఒకవేళ చాలకపోతే ఒక చుక్క నీళ్ళైనా కలుపుకోవచ్చండి, లేదంటే ఆప్షన్ పాలు చుక్క అయినా కలుపుకోవచ్చు. చూడండి, నేను పాలు చుక్క వేసుకున్నాను, అంతకు ఎక్కువ లేదులే, పాలు ఉన్నాయి అందుకే గిన్నె పాలు ఆపుకుందామండి. కలుపుకొని పక్కన పెట్టుకున్నానండి. చల్లారినాక ఉండ చేసుకున్నాను. ఆ ఒక్క నెయ్యి చుక్క ఆప్షన్, అది కూడా మీకు కలుపుకుండా అంటుకోకుండా ఉంటుందని నేను నెయ్యి చుక్క వేసుకున్నాను, లేదంటే డాల్డా కూడా వేసుకోవచ్చు. బాగా మద్దం చేసుకొని పెట్టుకున్నాను. అదే దాంట్లోనే మనకు ఎలా కావాలంటే అట్ట చేసుకోవచ్చండి. చూసారు, నేను అదే బండిలో అలా చేసుకున్నాను, చేసేసానండి. చూసారా, కరెంటు పోయింది కరెక్ట్గా. చేసుకుని చిన్న ముద్ద ఉంచుకున్నాను. అదే కప్పుతో రెండు కప్పులు నీళ్ళు, అదే కప్పుతో రెండు కప్పులు పాలు, చిక్కడ పాలు వేసుకున్నామండి. మీ ఇష్టం, అచ్చంగా పాలల్లోనే వండుకోవచ్చు. ఇంకొక పాలు కూడా పోయొచ్చండి. నేను ఆప్షన్ ఉంచుకున్నాను. గంట గంటన్నర ముందు మీకు సగ్గుబియ్యం, లావు సగ్గుబియ్యం నానబెట్టుకుని వేసేసుకోవచ్చండి. ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఉడికిందండి చూడండి, సన్న ఉడికిపోవచ్చింది అనమాట. ఇంకొంచెం ఉడకాలి, తిప్పుతూ ఉన్నానండి. ఈలోగా పాల తాలికలు చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకున్నామండి. చేతికి కూడా అందట్లేదు అనమాట అవి. ఇలాగ మనం కొంచెం నెయ్యి వేసుకొని మనం ఏమి వేయాలనుకుంటున్నామో జీడిపప్పు, బాదం పప్పు ఇవి ఏమైనా వేపుకోవాలనుకుంటే వేపుకొని పక్కన పెట్టుకొని కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చండి. పక్కన పెట్టుకున్నామండి. ఈలోగా ఇవి ఉడుకుతూ ఉంటున్నాయండి. ఉడుకుతుండగానే ఇవి కూడా వేసాను. అంటే ఎంతసేపు లేదు, రౌండ్ చేసి బాల్స్ అవి కూడా వేసాను. ఉడుకుతూ ఉందండి.
కొంచెం పిండి ఉంచుకున్న బాలు, దానిలో ఆప్షన్ మీకు పాలు పోసు కావాలంటే పాలు, లేదంటే చే నీళ్ళని పోసుకోవచ్చు. కొంచెం కలుపుకొని పక్కన పెట్టుకున్నాం. వేరే బండలు అదే కప్పు బెల్లం, ఆ కప్పు బెల్లం పావు కిలో అండి, కరెక్ట్గా గిన్నె నిండా వచ్చింది. ఒక చుక్క నీళ్ళు వేసుకొని మరగబెట్టుకున్నాను. కరిగినాక రెండు పొంగులు బాగా వచ్చిందండి. రెండు పొంగులు బాగా వచ్చినాక ఉడి వేడైనాక పొంగులు వచ్చినాక కట్టేసుకున్నాము. ఈలోగా ఇవి ఉడికిపోయినాయండి శుభ్రంగా, పాలు కూడా తగ్గిపోయినాయి. ఇప్పుడు మనం పిండి నీళ్ళు కలిపిన పాలు కలిపిన పిండి ఉంది కదా, అది పోసేసుకున్నామండి. ఇలా ఉడుకుతూ ఉంటుంది పిండి కదా, కొంచెం ఎక్కడ ఉండగొట్టకుండా తిప్పుతున్నానండి. చిక్కబడిద్ది అనమాట, చిక్కబడకుండా తిప్పుతున్నాను. ఇప్పుడు యాలక్కాయ వేసుకున్నామండి. ఇప్పుడు కరగబెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, కొంచెం బాగానే రెండు పొంగులు వచ్చినాయి కదా, ఇప్పుడు వడగడుతున్నానండి. చూసారా, అంతా కలిసేటట్టు తిప్పుకోవాలండి నిదానంగా. తిప్పానండి, కలిసిపోయింది అంతా. ఇప్పుడు వేయాలంటే వేయచ్చు, లేకపోతే లేదు. నెయ్యి వేసాను. అదిగోండి పాలకోవా, ఇది ఆప్షన్ మీకు ఇంట్లో ఉందని వేస్తున్నాను నేను. వేసా, అయిపోయిందండి. కాస్త తిప్పుతున్నాను, అటు ఇటు అటు ఇటు తిప్పుతున్నాను. కాస్త అటు ఇటు తిప్పుతున్నా, ఎక్కడైనా ఉండలేకోకుండా కలిసేటట్టు చేస్తున్నాను ఫ్రెండ్స్. అయిపోయింది. ఇంకా పొయ్యి కట్టేసుకుందాం. గిన్నెలో తీసుకున్నామండి. కరెక్ట్గా ఆ బౌల్ వచ్చిందండి మనం చేసిన కొలతకి. దేవుడి ప్రసాదానికి సరిపోద్ది అనమాట. ఎక్కువ చేసుకున్న వాళ్ళు దీన్ని బట్టి చేసుకోవచ్చండి, ఎక్కువ ఆప్షన్ మీకు. డెకరేషన్ చేసుకోవచ్చండి. మనం వేపినవి ఉన్నాయి కదా, వేసేసుకోవడమే అంతే, సింపుల్, తొందరగా చేసేసుకోవచ్చండి. నాకు ఇదంతా కలిపి పావు గంట పట్టిందండి. పావు గంట ఇరవై అన్నీ రెడీ చేసుకుంటే తొందరగా అయిపోద్ది అనమాట. పావు గంట ఇరవై నిమిషాలు పట్టింది. అయిపోయిందండి, చేసేసాం కదా, తొందరగా అయిపోయేటట్టు చూపించాను. చూసారా ఎంత బాగుందో.
చూసారా, సింపుల్గా చూసారా ఎంత బాగా చేశాను. అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఎంత తొందరగా అయిపోయేటట్టు చూపించాను. కష్టమేం లేదు, దేవుడికి ప్రసాదం సింపుల్గా చేసుకోవచ్చు. ఎక్కువ చేసుకోకపోయినా తక్కువ ప్రసాదం వరకైనా చేసుకోవాలని నేను చూపించాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, సింపుల్గా చేసేస్తాను. ఎంత బాగా టేస్ట్ వచ్చిందో లేదో నేను కూడా ఇప్పుడే మీ ముందే కదా చూడండి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. కప్ నేను పావు కిలో బెల్లంతో చేశాను. ఇంకా తీయగా ఉంది, మీకైతే సరిపోద్ది, నాకైతే ఎక్కువైద్ది. నేను ఒక్కరు తగ్గించుకున్నా సరిపోయేది. సూపర్ కుదిరింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి. Thank you.